Bhaskars area YouTube ఛానల్కు స్వాగతం. చిత్తూరు జిల్లాలో anganwadi ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. Anganwadi Jobs, అంగన్వాడీలో ఉద్యోగాలు, మహిళలకు భారీ శుభవార్త, వెంటనే అప్లై చేసుకోండి. ఇలా anganwadi పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఇంకో వారం రోజుల్లో గడువు మీరిపోతోంది. మహిళలు వెంటనే అప్లై చేసుకోవచ్చు. ఇంటి వద్ద నుంచే జాబ్ చేసుకుంటూ ప్రతి నెల డబ్బులు సంపాదించవచ్చు. చిత్తూరు జిల్లా రొంపిచెర్ల, పులిచెర్ల ఐసిడిఎస్ ప్రాజెక్ట్ పరిధిలో ఖాళీగా ఉన్న anganwadi పోస్టులకు అర్హులైన వారు దరఖాస్తు చేసుకోవాలని సిడిపిఓ నాగశైలజ ఒక ప్రకటనలో కోరారు. పులిచెర్ల మండలంలో ఆర్ కుమ్మరపల్లి, చెన్నేపాటివారిపల్లెలో మినీ anganwadi కార్యకర్త, కావేటిగారిపల్లెలో హెల్పర్, రొంపిచెర్ల మండలంలోని బోడిపాటివారిపల్లెలో హెల్పర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, 10వ తరగతి ఉత్తీర్ణత సాధించి 21 నుంచి 35 ఏళ్ల వయసు కలిగిన వారు అర్హులని అన్నారు. ఈ నెల 21వ తేదీలోపు కార్యాలయంలో దరఖాస్తులు అందజేయాలని, అభ్యర్థులు స్థానికులై ఉండాలని పేర్కొన్నారు. పలమనేరు ఐసిడిఎస్ పరిధిలోని గంగవరం, బందర్లపల్లె anganwadi కేంద్రాల్లో హెల్పర్ పోస్టులకు అర్హులైన వారు దరఖాస్తు చేసుకోవాలని స్థానిక సిడిపిఓ ఇందిరా ప్రియదర్శిని ఓ ప్రకటనలో కోరారు. అభ్యర్థులు స్థానికులై ఉండాలని, 10వ తరగతి పాస్ అయి 21 నుంచి 35 ఏళ్ల లోపు వారు అర్హులని తెలియజేశారు. ఇతర వివరాలకు తమ కార్యాలయంలో సంప్రదించాలని అన్నారు. పుంగనూరు, సోమల మండలాల్లో పుంగనూరు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ పరిధిలో మినీ anganwadi కార్యకర్త, anganwadi సహాయకుల పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలని సిడిపిఓ రాజేశ్వరి ఒక ప్రకటనలో కోరారు. మండలంలోని రామ్నగర్, అరడిగుంట, సోమల మండలంలోని ఫిరంగులగుట్ట, ముండ్రగివారి రీపల్లెలో పోస్టులు ఖాళీగా ఉన్నాయని, ఈ నెల 12 నుంచి 21వ తేదీ సాయంత్రం లోపు దరఖాస్తులు తమ కార్యాలయంలో అందజేయాలని అన్నారు. వివరాలకు తమ కార్యాలయంలో సంప్రదించాలని అన్నారు. వి కోట మండలంలోని గాండ్లపల్లె, పాపేపల్లె anganwadi కేంద్రాల్లో సహాయకుల పోస్టులు భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఐసిడిఎస్ ప్రాజెక్టు సిడిపిఓ మాధవిలత ఓ ప్రకటనలో తెలిపారు. స్థానికులే ఉండాలని, 10వ తరగతి పాస్ అయిన 21 నుంచి 35 ఏళ్ల లోపు మహిళలు అర్హులని తెలియజేశారు. కాబట్టి మరి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ఈ ఉద్యోగాలకు మరి చిత్తూరు జిల్లాకు చెందినటువంటి మరియు ఆ ఏవైతే మనం ఇప్పుడు పేర్కొన్నటువంటి పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులకు స్థానికులైనటువంటి మహిళలు మరి ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇవి కేవలం అక్కడ ఉన్నటువంటి స్థానికులకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఎక్కువ పోటీ కూడా ఉండదు. ఒకవేళ మీ ప్రాంతంలో మీ కేటగిరీకి సంబంధించి పోస్టులు ఖాళీగా ఉంటే వాటిని దరఖాస్తు చేసుకుంటే ఈజీగా మీరు ఈ ఉద్యోగాలు పొందే అవకాశం ఉంటుంది. మరిన్ని వివరాలకు చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి మరి జిల్లా వెబ్సైట్ ను సందర్శిస్తే మరి anganwadi జాబ్స్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. ఇవి చిత్తూరు జిల్లాలో anganwadi ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.